హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి. సారీ, ఇవాళ మీకు వీడియో అనేది లేట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మా ఇంటి దగ్గర ఇక్కడ ఇంటి పని జరుగుతుంది. సో మార్నింగ్ వరకు చాలా వరకు నాయిస్ ఉండింది. సో అందుకని నేను లేట్గా మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ సౌండ్లలో నేను మీకు పోస్ట్ చేయలేను కాబట్టి, ఏం నేను చెప్పింది కూడా మీకు వినపడదు కదా, సో అందుకని. ఓకే, ఎలా ఉన్నారు సత్య గారు, కొత్త సబ్స్క్రైబర్ గారు, నమస్కారం అండి. మీరు మా ఛానల్ని, మన ఇంటి ఛానల్ని, మీరు మన కుటుంబంలోకి వచ్చినందుకు హార్ట్లీ welcome. Shobharani గారు, సునీత గారు, శ్రీ, మధ్యలో తర్వాత లాస్ట్కి వచ్చిన బాసిని గారు, మీ శ్రీ మేడం మీ పేరు సరిగ్గా అర్థం కాల అందుకని, ఓకేనా. కృష్ణవేణి గారు thank you very much, మళ్ళీ కామెంట్ చేశారు, thank you thank you so much. And పీతోని ఎవరు స్టార్ట్ అవుతారో మీకు తెలుసు కాబట్టి హైట్గా ఉండే పువ్వు గారు, పీతోని వచ్చే అమ్మాయి గారు, మీరు చాలా బాగుండాలని భగవంతుడిని ఇప్పుడు మనసారా కోరుకుంటున్నాను. ఓకే, మీ గుండెల్లో ప్రేమ ఎలా ఉంది? ఓకే, నేను చెప్పనా ఎలాగుందో? నా గుండెలో నీ ఉండిపోవా, నా కళ్ళలో దాగుండిపోవా, చిరుగాలిలా వచ్చి గుడి గంటలే కొట్టి మన ప్రేమనే చాటవా. ఎగ్జాక్ట్లీ అలా ఉంటుంది మన ప్రేమ. ఒక్కసారి నేను చెప్తానండి, మీరు నేను చెప్పే ఇన్నర్ వర్క్ చేసుకొని మీ డిఎంకి దూరం ఉండి చూడండి, లైఫ్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే నిజంగా చెప్తున్నా, అబ్బా అంత బాగుంటుంది. ఒక చి ఒక ఫ్లవర్ చూసినా కొత్త లైఫ్ ఉంటుంది, ఒక పండు తిన్నా మహా అద్భుతంగా ఉంటుంది. అబ్బా డిఎం దగ్గర ఏముందండి, మీరు ప్రేమించిన ప్రేమించిన నావాడు నావాడు కాదండి, మీలో ఒక శక్తి ఉంది. అది నిజంగా చెప్తున్నా, నేను చాలాసార్లు రియలైజ్ అవుతున్నా. నేను వాళ్ళు మనకి మన లైఫ్లో ఒక కొత్తదనంని ఇవ్వడానికి వచ్చిండ్రు వాళ్ళు. నువ్వంటూ సంథింగ్, నువ్వు నువ్వంటూ ఒకటి ఉన్నావు, నువ్వేదన్నా చేయగలవు, నువ్వు తలుచుకుంటే ఏదన్నా అద్భుతం సృష్టించగలవని చెప్పడానికే, మనని అవేకన్ చేయడానికే వచ్చారు వాళ్ళు మనని మన లైఫ్లోకి. మీరు వాళ్ళ కోసం మీరు తాపత్రయపడుతున్నారు, కానీ భగవంతుడు దీంట్లో మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చిండంటే, మీరు అనుకుంటూ ఉంటారు నాకు శిక్ష పడ్డది, భగవంతుడు నన్ను ఇష్టపడరు, నాకు అందుకే ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ కాదండి, ప్లీజ్ ప్రాబ్లమ్స్ కాదు. గాడ్ మిమ్మల్ని చాలా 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 ఇష్టపడుతున్నారు. నిజంగా చెప్తున్నా, నేను కూడా తెలుసుకున్న తర్వాతనే నేను మీకు చెప్పగలుగుతున్నా. ఏడుస్తూ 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 నుంచి నిజం వచ్చేస్తుంది. మీరు తన గుడి తన గురించి ఏడుస్తారు కదా, ఒక డిఎం ఎప్పుడు ఇట్లా తడబడాయిస్తుంటుంది. ఎందుకంటే సెవెన్ చక్రాస్ ఫుల్ యాక్టివ్ అయిపోయిన తర్వాత మాటలు అనేది పవర్గా వచ్చేసి ఒకటి ఒకటికి యాక్సిడెంటల్గా అట్లా అవుతాయి అనమాట. ఈ పవర్ మీరు తెచ్చుకోమని ప్లీజ్ నేను మీ అందరినీ కోరుకుంటున్నా.
ప్లీజ్ ఎవరైతే బ్రదర్స్ ఉన్నారో వాళ్ళు కూడా, బ్రదర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ డిఎఫ్ అనే చెప్పొచ్చు. ఓకేనా? నాకు చేసిన వాళ్ళు పేరు చెప్పాలా లేదో, ఎంతో స్టార్ట్ అయిన వాళ్ళు డేవిడ్ రాజు సార్, ఇంకా చాలామంది ఉన్నారు, నరసింహాచారి గారు, నరసింహ గారు, ఎవరైతే నా దగ్గర హీలింగ్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాను. దయచేసి మీరు వాళ్ళ గురించి ఎవరి గురించి ఆలోచించి ఏడుస్తున్నారో వాళ్ళని వదిలేసి చూడండి, మీ లైఫ్ ఎంత అద్భుతంగా కనబడుతుందో. వాళ్ళు లేకపోతే ఎట్లా? అదే కదా ఇక్కడ కిటుకు, భగవంతుడు అదే చూపించాలనుకుంటున్నాడు మీతోని. ఎవరు ఎవరి కోసం నువ్వు తాపత్రయపడుతున్నావో అది నీలోనే ఉంది అని చూపించడానికే భగవంతుడు సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాడు. అది మీ ఇన్నర్ వర్క్తోని మీరు బయటికి రావాలని కోరుకుంటున్నాడు. ఆయన మహిమ చూపించాలని కోరుకుంటున్నాడు. భగవంతుడు ఎక్కడో లేడు, మీ లోపలనే ఉన్నాడని చెప్తున్నాడు. మీ డిఎం ఎక్కడనో లేడు, మీ డిఎఫ్ ఎక్కడనో లేదు, మీ లోపలనే ఉంది. అవునండి, మీ లోపలనే ఉన్నారు మీరు కోరుకునేవారు. అది మీరు తెలుసుకుంటే జీవితం ఒక అద్భుతంగా అవుతుంది. మీరు ఎట్లా తటపటాయించారో, మీరు దూరం ఉంటే మీ వ్యక్తి మీరు తటపటాయించే కంటే ఎక్కువ తటపటాయిస్తుంటే అది మీకు తెలుస్తుంటుంది చూడు. నిజంగా చెప్తున్నా అబ్బా, నిజంగా చెప్తున్నా, మస్తు మజా ఉంటుంది నిజంగా. అసలు ఒక వంద కప్పులు కొట్టేసినంత ఒక రన్నర్కి కానివ్వండి, క్రికెటర్కి కానివ్వండి, అన్నీ ఉంటాయి. వరల్డ్ కప్ కాదు కదా, మన లైఫ్ కప్ కొట్టేస్తాం మనం. నిజంగా చెప్తున్నా, నేను మోటివేట్ చేస్తలేను, నేను గెలుచుకుంది మీకు చెప్తున్నా. ఎస్, నేను గెలుచుకున్నా, నన్ను నేను గెలుచుకున్నా. నా డిఎం ఏడుస్తుంటే నేను ఫుల్ ఖుషి అవుతుంటా. నా డిఎం నా కోసం తటపటాయిస్తుంటే నా హస్బెండ్తో నేను ఉంటా. అవును, నా ముందు ఆయన భార్యతో తిరిగినప్పుడు, ఆయన భార్యతో ఫోటోలు పెట్టినప్పుడు లేనిది నాకెందుకు, ఇది నా లైఫు. ఎస్, అవును, తను వచ్చాడు, ఒక గుణపాఠం నేర్పించిండు, మనం అనేది ఏంటిదనేది చూపించాలా అనేది నేర్పిస్తుంది. ఇక్కడ మీ జ్యోతిక ఏం అద్భుతం చేస్తలేదు, భగవంతుడు మీ లైఫ్లో అద్భుతం చూడాలని చూస్తున్నాడు, అందుకే నన్ను పంపించిండేమో. అవునా కాదా? ఓకే, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఎవరైతే ఇది విన్నారో వాళ్ళందరి హృదయాలు కదిలి వాళ్ళు వాళ్ళు ఇన్నర్ వర్క్ చేసుకొని వాళ్ళని వాళ్ళని తెలుసుకున్నప్పుడు భగవంతుడి కోటి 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 వందనాలు. ఒక జీవితాన్ని మార్చిన మార్చే శక్తి నాకు భగవంతుడు ఇచ్చాడని ఆ ఈశ్వరుడికి, ఆ వాసుదేవుడికి మనసారా మీ సమక్షంలో పాదాభివందనాలు. ఓకే సిస్టర్స్, బ్రదర్స్, ప్లీజ్ కొత్త వాళ్ళందరికీ హార్ట్లీ welcome. సత్య గారు ఇప్పుడు కూడా మళ్ళీ క్లెయిమ్ చే అది క్లెయిమ్ చేసుకొని పాజిటివ్ ఎనర్జీకి మీరు కామెంట్ చేస్తారని మనసారా ఆశిస్తున్నాను. మీరు ఎప్పుడు ఇలాగే మంచిగా చక్కగా పాజిటివ్గా ఉండాలి. అక్క నువ్వు చెప్పిందల్లా నా లైఫ్లో కరెక్ట్. అవునండి, నేను చెప్పలేదండి, భగవంతుడు చెప్తాడు. ఇది నేను తీసేటప్పుడు ప్రియమైన నా హనుమాన్జీని అడుగుతా, హనుమాన్జీ చాలామంది పిల్లలు ఉన్నారు దీంట్లో, దయచేసి శక్తిగా నడిపించవా అని. సరేనమ్మా అంటాడు. అట్లా ఓకేనా? ఓకే ప్రియమైన డిఎఫ్, బాధగా రావాలను కింగ్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చిందో చూద్దాము. ఫస్ట్ అయితే వచ్చింది ధనుసు రాశి. అవును కదా, రాశి గురించి మనం మర్చిపోయినాము. మేషం, మృదుమం, మిథునం, కర్కటం, సింహం, కన్యతుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. అన్ని రాశులకి కరెక్ట్గా వస్తుందని నేను చెప్పను. ఒకరికి ట్వంటీ, ఒకరికి థర్టీ, ఒకరు ఫార్టీ, ఒకరు ఫిఫ్టీ అంతే రిజిగ్నేట్ అవుతుంది. ఎందుకంటే ఇది జనరల్ జనరల్ రీడింగ్ కాబట్టి. మన పర్సనల్ రీడింగ్ అయితే మన యొక్క నంబర్ పెట్టేశాను డిస్క్రిప్షన్లో, ఎప్పుడైనా కాల్ చేసుకోవచ్చు, మెసేజ్ చేయొచ్చు. అక్క మీకు ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. ఓకేనా? ఓకే ఓకే the emperor వచ్చారు. నిన్న కూడా ఇలాగ వచ్చారా? నిన్న కొంచెం ఇలాగే వచ్చారు. అవునవును. ఇది వచ్చేసి ఫస్ట్ మనం ఇది చెప్పుకుందాము. ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో డిఎఫ్ బాయ్స్లో జెంట్స్లలో కూడా ఉండొచ్చు. బ్రదర్స్ కంగ్రాచులేషన్స్, మీరు చాలా చాలా హ్యాండ్సమ్గా తయారైపోయారు. ఓకేనా? డిఎఫ్ ఎవరిలైనా అమ్మాయిలో ఉంటే మీరు హెయిర్ స్టైలు, మీ కట్టు బొట్టు అందంగా తయారవుతున్నారు. Very nice, very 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 well. And king of wands ఏమంటున్నారంటే the ఎంపరర్ని చూపిస్తున్నారు. డిఎంకి ఏదైతే ఉందో అది డిఎంది శక్తి అండి. తులారాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో బ్యాలెన్స్ మీతోనూ ఉన్న రిలేషన్షిప్ ఏదైతే ఉందో మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పి బ్యాలెన్స్ చేయాలని చాలా శత విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. అదే అనమాట డిఎంది. కానీ డిఎఫ్ ఎవరైతే ఉన్నారో జెంట్స్లో ఉన్నారు కూడా కదా బ్రదర్, అమెరికాలో ఉన్న బ్రదర్, మీరు అంటూ ఉంటారు కదా అక్క నేను బాగుంటాను. అవునండి, మనం షార్ట్లు వేసుకున్నాయని అబ్బాయిలు డిఎఫ్లో ఉంటే చాలా అందంగా ఉంటారు. ఈ మధ్య గార్డెనింగ్ అది బాగా చేస్తున్నారు, వెరీ నైస్, చేయండి. కన్యరాశి వాళ్ళు ప్రాక్టికల్ హీలింగ్ ఉంది, ఈ మధ్య పూజలు కూడా బాగా చేస్తున్నారు, చేయండి. కింగ్ ఆఫ్ కప్స్ ఏం చెప్తుందంటే ఇంకేం చెప్తుందండి, అద్భుతంగా అమోఘంగా క్వీన్ ఆఫ్ వాండ్స్కి ఇదిగోండి ఎంత అందంగా ఉన్నారు. అబ్బా బాబా బాబా కదా. D M D F D M D F D M D F పెళ్ళి అయిపోతుందా? సరే, ఎవరిదండి యూనియన్ చాలా తొందరగా ఉంది. ఓకేనా? చాలా తొందరగా ఉంది. కాకపోతే థర్డ్ పార్టీ మిమ్మల్ని మధ్యలో ఆపడానికి ప్రయత్నం చేస్తుంది. మీరు మీకు కొత్త రోజు అనేది ఉంది. మహా అద్భుతం. అబ్బా, I love this reading today. చూడండి డిఎం డిఎఫ్, ఓకేనా? వాళ్ళు మంచి ఇద్దరు కలిసి తోటలో తిరుగుతున్నారు. రీయూనియన్ అయింది, మనం అనుకుందాం రీయూనియన్ అయింది. అద్భుతంగా మీరు చక్కగా టైం స్పెండ్ చేస్తూ ఉంటే థర్డ్ పార్టీ మళ్ళీ రావడానికి మిమ్మల్ని అంటే కట్ చేసేయడానికి, మీ బంధాన్ని ఒక విలన్ లాగా విడదీయడానికి వస్తే భగవంతుడు ఏమడుగుతాడంటే వాళ్ళ మొహం వాళ్ళు ఏం చేయలేరు, నేనున్నా, వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టిన వాళ్ళు, వాళ్ళని ఎవ్వరు వేరు చేయలేరు, నేను వాళ్ళని ఒకటి చేసి తీరుతా. ఎగ్జాక్ట్లీ, సో బ్యూటిఫుల్ కదా, అవునా కదా? ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇంతకంటే ఏం కావాలి ఈ రీడింగ్లో? I'm very very happy. ఎవరైతే డిఎఫ్ ఉన్నారో అలాగే మంచిగా చక్కగా తయారవ్వండి. జెంట్స్లో ఉన్నా కానీ బ్రదర్ చక్కగా మీరు మంచి డ్రెస్సులు వేసుకోండి, అందంగా హెయిర్ స్టైల్ చేసుకోండి, మంచి గోగుల్స్ పెట్టుకోండి, షూస్ వేసుకోండి, చేతులకు రింగ్స్ పెట్టుకోండి, మెడలో మంచి, నాకు చాలా ఇష్టం జెంట్స్ వాళ్ళు ఏదైనా లాకెట్స్ లాంటివి ఏమైనా మెడలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే నా డిఎం వేసుకుంటారు కాబట్టి. He is a very very rich man, so always he is like a king only, ఇలాగే ఉంటారు. నేను చెప్పేది ఏంటంటే డిఎఫ్ జెంట్స్లో ఉన్నా కానీ కింగ్ లాగానే తయారవ్వండి. అందంగా, చాలా అద్భుతంగా, మహా అద్భుతంగా తయారవ్వండి. కాకపోతే నజర్ అనేది తీసుకుంటూ ఉండండి. ఔరా క్లీన్ చేసుకోండి. ఔరా క్లీన్ చేసుకోవడం చాలా ముఖ్యము. ఔరా ఎట్లా క్లీన్ చేసుకోవాలనుకుంటే మీరు అది కూడా టిప్స్ ఉన్నాయి నా దగ్గర. మీరు మెసేజ్ చేస్తే దానికి కూడా కొంచెం పేమెంట్ ఉంటుంది. ఔరా ఎట్లా క్లీన్ చేసుకోవాలని నేను చెప్తాను. దానికి మీరు డైలీ చేసుకున్నారంటే మీకు ఎవ్వరు ఎటువంటి కళ్ళు పడకుండా ప్రశాంతంగా హాయిగా ఉంటారు. Okay, very happy, have a happy day. చాలా పాజిటివ్ వచ్చింది. క్లెయిమ్ చేసుకున్న వాళ్ళందరికీ క్లెయిమ్ అయిపోతుంది. రీయూనియన్ కంపల్సరీ ఉంది. థర్డ్ పార్టీ వచ్చినా కానీ భగవంతుడు వాళ్ళని కలుపుతున్నాడు. No more reasons, no more any discussions, no more fightings, no more anything. కామ్గా రీయూనియన్ అయిపోతుంది. మంచిగా కలిసిపోతారు, మంచిగా ప్రశాంతంగా వాళ్ళ లైఫ్ గడుస్తుంది. ఓకేనా? Have a very nice happy day. ఓం నమః శివాయ.